ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త్ సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జనవరి 24. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తన గ్రంథం 40వ అధ్యాయం 8వ వచనం. మన పరిస్థితులలోనూ అనుభవములలోనూ బాధ్యతలలోనూ మనకు నిజముగా బలమై ఉన్న యెహోవా యందలి ఆనందమే నిజమైన ఆత్మీయ ఎదుగుదలలోని రహస్యము. కొద్ది నెలల వరకు మాత్రమే కాకుండా అనేక సంవత్సరముల వరకు ఆత్మీయముగా పసిబిడ్డలుగా ఉండుట సాధ్యమే. విచారకరమైన సంగతి ఏమనగా అనేకులు ఆ రీతిగానే ఉన్నారు. అయితే తన బిడ్డలలోని ప్రతి ఒక్కరూ బాధ్యతను వహించగలిగిన సంపూర్ణ ఎదుగుదలకు రావాలననియే ఆయన కోరుచున్నాడు. నీవు అనుదినము ఎదగవలననున్నదియే దేవుని కోరిక. దేవుని వాక్యమును చదివి ధ్యానించుకొలది నీవు ఆయనను ఎరిగెదవు. తద్వారా ఆయన సన్నిధిలో గడపవలనను ఆకలి నీలో అధికమగును. ఆయనతో సమయం గడుపుట వలననే ఆయనను గూర్చిన జ్ఞానమందు ఎదిగెదవు. మనము దేవుని యందు ఆనందించుటకు మొదలుపెట్టినప్పుడు ఆయన చిత్తం చేయుటలో కూడా నిజముగా ఆనందించుట ప్రారంభమగును. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తన గ్రంథం 40వ అధ్యాయం 8వ వచనం. కొన్ని పర్యాయములు ఆయన చిత్తము నెరుగుటకు గాను నెలలు సంవత్సరములు కనిపెట్టునట్లు ప్రభు మనలను చేయును. ఆ రీతిగా కనిపెట్టినప్పుడు మనము అనేక విలువైన పాఠములను నేర్చుకుందుము. ఆయన నామము యొక్క అధికారమును ఉపయోగించుటకు నేర్చుకుందుము. దేవుని వాక్యములోని మరుగైన మర్మములను నేర్చుకుందుము. దీని నుండి ఆయన నామము నిమిత్తం అవమానమును శ్రమను సహించుచు కొనసాగగలము. ఈ అనుభవములన్నింటి గుండా వెళ్ళుట ద్వారా మనము ఆత్మీయంగా ఎదిగిన స్థితిలోనికి వచ్చేదము. అనగా దేవుడు మనకై కలిగి ఉన్న ఆత్మీయ బాధ్యతను భరించుటకై సిద్ధపరచబడదుము. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.